Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్ని కూడా మంచి సైజులతో ఉన్నటువంటి మొత్తానికి నాలుగు జతలు ఫ్రెండ్స్. మరి నాలుగు కాడీలుగా మొత్తానికి దేశపు ఎద్దులు అమ్మకానికి రావడం జరిగింది. అలానే మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎడమ వైపు నుండి ఎద్దుల వివరాలు స్టార్ట్ చేస్తే బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా కడపలలో ఉన్నాయట. అలానే వాటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా ఈ రేటు చెప్తున్నారు ఈ జతను కాను. అలానే పక్కన కనిపిస్తున్నటువంటి ఈ జత వివరాలకు వెళితే రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. వీటి రేటు వచ్చేసి
1,45,000 friends. మరి 1,45,000గా వాటి రేట్ చెప్తున్నారు.
అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మూడవ జత కనిపిస్తున్నటువంటి ఈ దూడల వివరాలకు వెళితే రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. అలానే వీటి రేటు వచ్చేసి 80,000 ఫ్రెండ్స్. మరి 80,000గా వీటి ధర చెప్తున్నారు. మరి అలానే కనిపిస్తున్నటువంటి ఎద్దుల బండిపై మేత మేస్తున్నటువంటి ఈ కాడి వివరాలకు వెళితే ఇవి రెండు కూడా కడపలలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 85,000 ఫ్రెండ్స్. మరి 85,000గా చెప్తున్నారు. ఈ రేట్లు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క ఏ జత నచ్చినా భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జతలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులందరి కోసం స్క్రీన్ పైనే వారి నెంబర్లు మీకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇంకా ఫ్యాన్ అయితే.